జమ్మికుంట మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వావిలాల పరిధిలోని జమ్మికుంట టూ ఆరోగ్య ఉప కేంద్రాన్ని రాష్ట్ర ప్రజా ఆరోగ్య సంచాలకులు డాక్టర్ రవీంద్ర నాయక్ మరియు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వెంకటరమణ ఆకస్మికంగా తనిఖీలు చేశారు. గర్భిణీలకు, చిన్నపిల్లలకు, మహిళలకు అందుతున్న సేవలు మరియు వివిధ ఆరోగ్య కార్యక్రమాలు అమలు తీరు పరిశీలించి వైద్య సిబ్బంది పనితీరును ప్రశంసించారు. ఆరోగ్య కేంద్రానికి సంబంధించిన వివిధ రికార్డులను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఆరోగ్య సేవల కోసం వచ్చే వారికి ఇంకా మెరుగైన వైద్య సేవలు అందించడానికి పలు సలహాలు, సూచనలు వైద్య సిబ్బందికి తెలియజేశారు. అన్ని జాతీయ ఆరోగ్య కార్యక్రమాలపై విస్తృతంగా ప్రచారం చేపట్టి ప్రజలకు అవగాహన కల్పించాలని తెలియజేశారు. ఇక ఈ కార్యక్రమంలో Director of Public Health Doctor Ravindra Naik, D M H O వెంకటరమణతో పాటు die D M H O doctor Chandu Naik, N H M O D P O Swamy, Vavilala medical officer doctor Rajesh, ఇక మహోన్నత పటేలు, C H O Shyam, health educator Mohan Reddy, అదేవిధంగా సూపర్వైజర్ అరుణ, ఏఎన్ఎంఓ మంజుల, రజిత మరియు ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
రొటీన్ విజిట్లో భాగంగానే నేను జిల్లాలకి విజిట్ చేస్తుంటాను తరచుగా. దాంట్లో భాగంగానే ఈరోజు కరీంనగర్ జిల్లాకు వచ్చాను. మొదట్లో మేము శంకరపట్నం పిహెచ్సి చూశాను. ఆ తర్వాత మన జమ్మికుంటలో ఉన్న ఈ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్, ఇంతకుముందు మనం సబ్ సెంటర్స్ అని పిలుస్తూ ఉండేవాళ్ళం. దీంట్లో మనం ముఖ్యంగా ఇది ఎన్క్వాస్ సర్టిఫైడ్ అని నాకు ఇప్పుడే తెలిసింది. దీంట్లో మనం పన్నెండు రకాలలో బిడ్డ పుట్టిన దగ్గర నుంచి బిడ్డ బయటికి వచ్చిన నుంచి అంటే చివరికి చైల్డ్హుడ్ లైఫ్, అడాలసెంట్ లైఫ్, తర్వాత ఇది కవర్ చేస్తున్న క్రమంలో ఆల్ నేషనల్ ప్రోగ్రామ్స్, నేషనల్ ప్రోగ్రామ్స్లో మనకు ఎంహెచ్ఎన్ ఉంటుంది, సిహెచ్ఐ ఉంటుంది, ఎన్విబిడిసిపి ఉంటుంది, ఎన్టీఈపి ఉంటుంది, ఎన్ఎల్ఈపి ఉంటుంది, ఎన్పిసిబి ఉంటుంది. ప్రోగ్రామ్స్ అన్నీ కూడా మనం కవర్ చేస్తాం. ముఖ్యంగా ఎన్సిడి గురించి మాట్లాడితే oral health, palliative care, blood pressure, hypertension అంటాము, షుగర్, డయాబెటీస్ అంటాము. హైపర్ టెన్షన్కి సంబంధించిన స్ట్రోక్ అంటే మనం బ్లడ్ ప్రెషరు, బీపీ రెగ్యులర్గా time to time check checkup చేయించుకుంటే స్ట్రోక్ వచ్చే, బ్రెయిన్ స్ట్రోక్ అంటాం, అది వచ్చే అవకాశం ఉండదు. ఎందుకంటే టైం టు టైం మానిటరింగ్ ఉంటుంది. తర్వాత చెకప్, తర్వాత ఈఎన్టీ చెకప్, ఆ తర్వాత ఎమర్జెన్సీ కేర్ సర్వీసెస్, ఆ తర్వాత మీకు మెంటల్ హెల్త్. ఒక సంపూర్ణమైన పరిస్థితి ఒక పేషెంట్ రీచ్లో ఉండాలి. ఒక సబ్ సెంటర్లో, ఒక ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో ఒక ఎంఎల్హెచ్పి డాక్టర్ గారు, ఇద్దరు ఏఎన్ఎంస్, ఎంత డెడికేటెడ్గా పనిచేస్తున్న స్టాఫ్ ఉన్నారో మీ అందరి సహాయ సహకారాలు దానికి ఉన్నాయని నాకు అర్థమవుతుంది, డైరెక్ట్లీ ఇండైరెక్ట్లీ. సో ఎప్పుడు కూడా ఇది ఇదే విధంగా సర్వీసెస్ ఇస్తూ ముందుకు సాగేలా వచ్చిన వాళ్ళని మనం కాపాడుకోవాలి. ఎవరైనా డాక్టర్స్ వస్తే, ఎవరైనా స్టాఫ్ వస్తే మనం కాపాడుకోవాలి, లోకల్ స్టాఫ్ కాపాడుకోవాలి. దురుసుగా ప్రవర్తించవద్దు. ఎక్కడ కూడా ప్రవర్తించారనుకోండి మనసు ఉండదు, ఏమిటి ఈ కష్టం, ఇంత సర్వీస్ ఇచ్చినా కూడా ఇలా అంటారు. అలాంటి పరిస్థితులు రానియకుండా ఇవన్నీ నేను గత నా ముప్పై మూడు సర్వీ ఇయర్స్ సర్వీస్ అనుభవంతో చెప్తున్నాను. నేను అనేవాడిని, నేను ఏమండి మీ ఇళ్ళల్లో ఉన్న పిల్లల్ని ఎంబీబీఎస్ ఎండి చేయించండి, వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి, పని చేయమని చెప్పండి, మీకు తెలుస్తుంది అప్పుడు అనేవాడిని నేను. చాలా ఆశ్చర్యపోయేటి వాళ్ళు, ఏమిటి సార్ ఇట్లా ఎక్కడి నుంచో ఉండి ఎక్కడో పుట్టి ఎక్కడో చదువుకొని ఎన్నో కష్టాలు పడి వాల్యూమినస్ బుక్స్, ఇంత లావు లావు బుక్స్ చదువుకొని వచ్చి మీకు సర్వీస్ చేస్తే మీరు దురుసుగా మాట్లాడితే మీలో ఏం సంతోషం వస్తుందని అడిగేవాడిని. ఏమిటిది అదంతా అల్ప సంతోషం ఎందుకు మీకు? వచ్చిన డాక్టర్స్ని కాపాడుకోవాలి మీరు అని చెప్పేవాడిని. మా ప్రెమిసెస్లో మా పేషెంటే మాకు ముఖ్యం. చినిగిపోయిన బట్టలతో రానివ్వండి, నో ఇష్యూ. కారుతున్న రక్తంతో రానివ్వండి. మన ప్రజలకి, ప్రజల్లో మనం కూడా భాగం కాబట్టి అందరికీ సర్వీసెస్ ఇస్తూ ఇంకా మన సిస్టాన్ని ఇంకా పటిష్టం చేసుకుందాము. సో ఈ మిట్ట మధ్యాహ్నం మీరు వచ్చినందుకు మీకు అందరికీ శుభాభినందనలు. నేను మా స్టాఫ్ కూడా బాగా చేస్తున్నారు కాబట్టి మీ సమక్షాన వాళ్ళకి కూడా కంగ్రాచులేషన్స్. డిస్ట్రిక్ట్ మొత్తానికి మా డిఎంఎన్హెచ్ఓ గారికి, మా డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ గారికి, మా మెడికల్ ఆఫీసర్ గారికి, మా ఎంఎల్హెచ్పి గారికి, మా సూపర్వైజర్ సిహెచ్ఓ, తర్వాత డిపిఓ, తర్వాత హెచ్ఈ గారు, హెల్త్ ఎడ్యుకేటర్ గారు, తర్వాత మన ఏఎన్ఎంస్, తర్వాత.